ఏమండి, ఈ రాత్రి మరొక మాట చెప్తాను. ప్రార్థన చేసిన తర్వాత పాస్పోర్ట్ వచ్చేసింది ఆవిడికి, వీసా వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి. ప్రార్థన ఎట్టించుకుంది, ప్రార్థన అయిపోయింది, రెడీ అయిపోతుంది. ఎక్కడికే? అప్పుడు అయ్యగారు మీరు కూడా రండి ఈ రాత్రి నాతో అంది. ఎక్కడికన్నాను. ఎక్కడికంటుంది? కోటే కదా, ఎయిర్పోర్ట్కి రమ్మంటుంది నన్ను. నేను ఎందుకులే అమ్మా, మీ ఆయన మీ పిల్లలు అందరూ వస్తున్నారు కదా, నేను ఎందుకను. అయ్యగారు మీరు రాకపోతే నేను మానేస్తాను అంది. బాబు లేనిపోయింది అని ఏడు అందరూ వచ్చి నన్ను కొడతారు, అలా ఆయన నన్ను కొట్టి అతడు మానేసిందంటే లేనిపోయిన గొడవ పెట్టకమ్మా వస్తానని కారు ఎక్కించుకున్నారు, తీసుకెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. రాత్రి 12 గంటలకు బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికి 9 అయింది, ఉదయం 9 అయింది. రాత్రికి 7 గంటలకంట ఫ్లైట్ అది. నేను అప్పుడు దాకా మేము అక్కడే ఉన్నాం. రెడీ అయిపోయింది, 6 గంటలు రెడీ అయిపోయారు. 6:30కి ప్రార్థన చేశాను. ఫ్లైట్ ఎక్కేస్తుంది. ఎక్కేటప్పుడు అంటుంది ఇలా తిరిగి, టాటా కదా, అంత కంగారండి నీకు, ఇష్టం చెప్పండి గట్టిగా. ఎక్కే ఆవిడ మళ్ళీ వెనక్కి తిరిగి, అయ్యారండి నేను ఎల్లగానే ఏమందంటారు అమ్మా, ఫోన్ చేస్తా. అబ్బా ఏ తెలివితేటలు మాట్లాడుతున్నారా మీరా, పూజ పూజ. ఆవిడ ఎల్లగానే పైకే కట్టది, నేను ఎల్లగానే మొత్తడి జీతం మీకే. ఆవిడ వెళ్ళిపోయి 25 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి ఫోను లేదు, ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈలోగా మొన్న అక్టోబర్ నెల, పోయిన అక్టోబర్, ఈ సంవత్సరమే అక్టోబర్లో ఫోన్ ఎప్పుడు చేస్తారో తెలిసి కొట్టేవాళ్ళు. అమ్మా అదే ఏం టైం రా, మీకు బాగా తెలుసు కదా. ఒంటి గంట ఫోన్ చేసింది ఆవిడ. అప్పుడే నిద్ర నడుతుంది, నిద్ర నడుతుంది, మంచి నిద్ర నడుతుంది. హలో హలో, ఎవరమ్మా ఎవరమ్మా అన్నాను. నేను నేనండి నేను అంటే కోటే వెళ్ళిపోయాక చక్కగా మాట్లాడతారు కదా. అంతెందుకు మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి. ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటే వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేతనాయి ఆ పక్కన దువ్వేతబడి ఈవిడ అంటది శ్రో అయ్యో బాబు, నేను అలాగే చూస్తున్నాను. అవి కదిలితే లేదు మెదిలితే లేదు. మళ్ళీ అంటే శ్రో ఇంకా రెచ్చిపోయి దువ్వేస్తున్నాయి అయ్యి. అప్పుడు స్లో అంటే వెళ్తాయి. అప్పుడు నేను లేచి ఏంటి స్లో, ఏ స్లో ఏంటి చాలా దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకేసి వెళ్ళిపోయినాయి. కొయిటే మాటలు ఇక్కడ వేయకు, అక్కడ వేసుకో కొయిటే మాటలు. ఇక్కడ వేయాలంటే తేవంది నీకు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. కొయిటే మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం. అసలు రెచ్చిపోతున్నాయి ఈ కోళ్ళు అయ్యి. స్తోత్రం చెప్పండి. అన్నాను. సర్లే ఇంతకీ ఎందుకు ఫోన్ చేసేవేంటన్నాను. నేను రేపు మా ఇంటికి వచ్చేస్తున్నాను, మా ఊరు వచ్చేస్తున్నాను, మీరు నేను రాగానే మీరు అక్కడ ఉండాలి అంది. ఏలిపోటు కాదు అంతమాను ఏలిపోటే నీకు. మా ఇంటికి అన్నదా, మా ఇంటికి వస్తున్నానని చెప్పింది కదా, తమాను ఏలిపోట్లేదు మీకు. స్తోత్రం చెప్పట్టుగా. నేను అన్నాను, నేను రాలేనమ్మా, నీ పని చూసుకో. లేదండి నేను మీకోసం ఒకటి అట్టుకొస్తున్నాను అంది. ఏంటి అట్టుకొస్తున్నావు అన్నాను. నేను చెప్పను. మాట్లాడకండి ఏంటిది, ఇక నిద్ర ఆడుతుంది నాకు. ఇక అటు కొట్టుకుంటున్నాను, ఇటు కొట్టుకుంటున్నాను, అటు కొట్టుకుంటున్నాను, ఇటు కొట్టుకుంటున్నాను. ఎప్పుడు తెల్లారుతుందా చూస్తున్నాను. తెల్లారిపోయింది. కాపు కాపు మొఖం కొడుకుని స్నానం చేసేసి బట్టలు వేసేసుకుని బైబిల్ పెట్టుకుని సెంటర్కి వచ్చేసాను. ఏమి ఎక్కుతాకి? బస్సు ఎక్కుతాకి. మగోళ్ళు తెల్లవారుజామున టీ తాగితే వెళ్తారు కదా, పని పాట లేకపోయినా. ఎక్కడికి? కాపోట్లకి టీ తాగుతున్నారు. అయ్యగారు ఏంటి పొద్దున్నే వచ్చేసారు ఇటు అన్నాడు. ఒక ఊరు వెళ్ళాలరా నాయన, బస్సు 5 గంటలకు ఉంటుంది కదా. ఆడంటాడు ఈరోజు బంద్ అండి అంటున్నాడు ఆడు.
తప్పురా అలా అనకూడదు నన్ను. ఏమండి, నేను మీతో ఎప్పుడు ఎలా కోణం ఆడలేదు. కావాలితే ఆ కాఫీ హోటల్గా ఆ వాండర్ గారిని అడగన్నాను, ఏమండి వీడు చెప్పింది నిజమేనా అన్న. నిజమేనండి, ఈరోజు బస్సులేమి. అదే టైంలో లారీ వస్తుందండి. అప్పుడు వాళ్ళతో అన్నాను, బాబురే మీరందరూ నన్ను లారీ ఎక్కించండి. బాబు ఎక్కించలేమన్నాడు. ఊరి నీకు దండం పెడతాను రా బాబు. పాప ఆ నలుగురు తీసి అలా తీసి అలా పెట్టారు లోపలికి. ఆ లారీ వాడు ఎవడు తెలుసా? సిక్కులోడు. ఆడికేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు. ఆడు లోపలికి వెళ్ళాక అంటాడు, కేకే అంటున్నాడు. కేకే కదరా బాబు పోనే అన్నాను. ఆడు రై రై మని తోలేస్తున్నాడు. మన దిగి ఊరు వచ్చేసింది. ఆడు జడిచిపోయి ఆడు ఆపేశాడు. మరి మన భాష రాదు కదా ఆడికి. సర్లే, అక్కడేమో మా వాళ్ళు ఎక్కిచ్చారు, ఇక్కడ ఎవరు దింపుతాడు? ఎవరన్నా ఉన్నారని చూస్తే ఎవడు లేడు. ఈడట్టాడు, కేక దిగిపోమన్నాడు. ఆగరా బాబు, దూకితే చచ్చిపోతాడు రా నాయన. ఆడుతా అన్నాను, రే నువ్వు నన్ను దింపాలరా అన్నాను. ఆడట కేహే, ఒరే కేకే లేదురా నాయన, టైం అయిపోతున్నా, నువ్వు నన్ను దింపాలరా అన్నాను. కేహే అన్నాడు. ఆడికి ఎన్ని సైజు చేసినా అర్థమవుతలేదు. అప్పుడు ఆలోచించాను, మనం దిగే గుమ్మం ఉన్నది కదా, ఆ వారకు వచ్చేసి నువ్వు నన్ను దింపాలరా అన్నాను. అప్పుడు అర్థమైంది ఆడికి, సిక్కులోళ్ళు ఎంతలా ఉంటారో మీకు తెలుసు. ఆడు నా రెక్క కట్టుకుని దింపి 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 ఎంత దింపునా నాకు రోడ్డు అందుతలేదు. ఆడు నాతో పాటు దింపి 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 నా మీద బాబులడి పడిపోయా. అంటాడు కాకరకాయ కాకరకాయ లేగా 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 అంత పందుకొక్కులాగా ఉన్నాడు ఆడు. ఆడు లేచి వెళ్ళిపోయాక సుశీల ఫోన్ చేసింది, అయ్యగారు ఎక్కడున్నారు అంద. ఎక్కడుంటానమ్మా, మీ సెంటర్లో మీ బస్ స్టాండ్ కాడ ఉన్నానమ్మా అన్నాను. అక్కడ ఉండండి మా ఆయన వచ్చేస్తున్నాడు అంది బండి వేసుకుని. తీరా చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు, సైకిల్ వేసుకొచ్చాడు ఆడు. ఏరా మీ నాన్న లీడర్ అంటే మా నాన్న బయటికి వెళ్ళాడండి, నేను బాగా తొక్కుతాను అన్నాడు ఆడు. సర్లేని ఎక్కించుకున్నాడు వెనకాల. ఇంతకీ ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా? పెడల మీద తొక్కేస్తున్నాడు ఆడు. బాబు సీట్ ఎక్కువ అన్నాను, సీట్ అందదని అన్నాడు ఆడు. అప్పుడు నేను అనుకున్నాను, ఈడు కూడా ఎక్కడో చోట పాడేస్తాడు ప్రభు అని, ప్రభు ఈయన జాగ్రత్తగా నడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను. ఈలోగా గేదెలు వచ్చేస్తున్నాయి. ఆ ఊర్లో గేదెలు ఎక్కువంట. రే బాబు గేదెలు వస్తున్నాయిరా జాయిగా పోను ఆడంటాడు. మీరు గట్టిగా పట్టుకోండి అన్నాడు. ఆడు పెడల మీద తొక్కేస్తున్నాడు. ఈడు వెళ్ళిపోయి ఆ గేదెను గుద్దేశాడండి. ఆడేమో అడ్డు పడిపోయాడు, నేను ఇటు పడిపోయాను, పేడ కుప్పలో పడిపోయాను. అమ్మా మొత్తం బట్టలన్నీ ఖరాబ్ అయిపోయి వెళ్ళాను. పొద్దున ఎవడు మొహం చూసానే కానీ వెళ్తే ఆవిడంటది, ఏంటండి ఖరాబ్ అయిపోయి బట్టలేటండి, మీ అబ్బాయిని అడుగు అమ్మా అన్నాను. నన్నేం చేయమంటావమ్మా, గేదె వచ్చింది ఆ గుద్దేశాను అన్నాడు ఆడు. ఆడు సులువుగా చెప్పేస్తాడు ఆడు. సర్లే.